Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
And KCR గారు చెప్తున్నారు, మాకు కనుక పన్నెండు సీట్లు ఇచ్చినట్లయితే మేము కానీయము అని ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. సార్ ఏం చెప్తారు కేసీఆర్ గారి మాటలను ఎట్లా చూడాలి?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు పన్నెండు సీట్లు, ఇప్పుడు మొత్తము ఎంఏ ఎంపీ సీట్లు దేశం మొత్తం మీద ఐదు వందల నలభై మూడు. ఐదు వందల నలభై మూడులో పన్నెండు సీట్లు కాదు కదా, ఒకవేళ ఆయనకు తెలంగాణలో ఉన్న పదిహేడు సీట్లు పదిహేడు సీట్లు ఇచ్చినా కూడా ఒకవేళ కేంద్రంలో ఏదైనా ఒక పార్టీ భారీ మెజారిటీతో గెలిస్తే వాళ్ళు దీన్ని యూటీ చేయదలుచుకుంటే ఈ పదిహేడు సీట్లు ఆపలేవు కదా, పన్నెండు సీట్లు ఆపలేవు, నేను పదిహేడు సీట్లు కూడా ఆపలేవు. కానీ అదే ఏంటంటే ఒక రాజకీయ ఏది అడ్వాంటేజ్ అంటే ఒక రాజకీయ అవసరంగా రాజకీయంగా ఆయనకు లాభదాయకంగా ఉంటుంది కాబట్టి యూటీ హైదరాబాద్ మళ్ళీ యూటీ అంటే ఎందుకు ఆయన ఈ ఈ మాట మాట్లాడుతున్నాడంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయేటప్పుడు ఇదే సమస్య వచ్చింది. ఆంధ్రప్రదేశ్ విడిపోయేటప్పుడు కూడా ఆంధ్ర నాయకులు కానీ ఆంధ్ర ప్రజలు కానీ మేధావులు కానీ చెప్పింది ఏంటంటే, ఓకే మేము ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ అంటే విభజన ఒప్పుకుంటాం, కానీ హైదరాబాదు యూటీగా ఉండాలని అప్పుడే ఇది రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా నడుస్తుంది కానీ అది జరగలేదు. ఎందుకంటే హైదరాబాదు తెలంగాణ నడిబొడ్డులో ఉన్నది కాబట్టి అది యూటీగా చేయడానికి సాధ్యం కాదు కాబట్టి అట్లా చేయలేదు. ఇప్పుడు కూడా యూటీ కాదు, కాకపోతే ఏంటంటే అనే రాజకీయ ప్రయోజనం కోసం నేనే మాత్రమే రీజనల్ పార్టీ, నేను మాత్రమే తెలంగాణ కోసం పోరాటం చేస్తా, నాకు పన్నెండు సీట్లు ఇస్తే నేను యూటీని ఆపగలుగుతా. యూటీ అనేది ఇంతవరకు అది ఇష్యూగా రాలేదు, దాని మీద పెద్దగా ఓట్ల ఓటర్స్ స్పందించే అవకాశం లేదు.
అండ్ KTR గారు చెప్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వ ట్యాక్స్ తెలంగాణలో నడుస్తోంది, దాన్ని ఆర్ఆర్ ట్యాక్స్గా కూడా అభివర్ణిస్తూ మాట్లాడుతున్నారు. ఏంటి RR ట్యాక్స్ అనేది?
అంటే revanth reddy గారి ట్యాక్సా? ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు, భాష, అంతకుముందు revanth reddy గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఆయన ఇదే మాట మాట్లాడండి. ఇప్పుడు వీళ్ళు అపోజిషన్లో ఉన్నప్పుడు revanth reddy అప్పుడు KTR ట్యాక్సా, కేసీఆర్ ట్యాక్సా, లేకపోతే కవిత ట్యాక్సా, హరీష్ రావు ట్యాక్సా, రకరకాల ట్యాక్స్ వచ్చినాయి. అప్పుడు ఇప్పుడు కాంగ్రెస్లో revanth reddy ట్యాక్స్ అంటే ఇవన్నీ కూడా మాటల పరంగానే ఉంటాయి కానీ ఇవన్నీ పెద్దగా ఏముండదు. ఎందుకంటే ఒక పార్టీని ఒక పార్టీ విమర్శించుకోవాలి, ఒక పార్టీని ఒక పార్టీ ఇది దాన్ని బ్లేమ్ చేయాలి, లేకపోతే అధికారంగా దాన్ని బలహీనపరచాలి అనే ఒక ఆలోచన ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా అటువంటివి. కానీ దీనిలో పెద్దగా ఏముంటుంది, ట్యాక్స్ ఉన్నదంటే ఏమి చెప్పాలి, ప్రభుత్వమైన ట్యాక్స్ అయితే revanth reddy ట్యాక్స్ అయితే ఎంత పోతుంది, ఏ రూపకంగా పోతుందో చెప్పాలి కదా. ట్యాక్స్ అంటే సరిపోదు కదా.
అది కంప్లీట్గా మోడీ గారికి పంపిస్తున్నారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి.
మోడీ గారికి revanth reddy ఎందుకు పంపిస్తాడు? ఇప్పుడు అట్లా అనుకుంటే మనం అనుకుందాం మాట వరుసకు, మరి మొన్నటి వరకు అంటే ఒక ఐదు నెలల ముందు వరకు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి ఇక్కడ నుంచి వెళ్ళి హైదరాబాద్ నుంచి వెళ్ళి కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళి కేసీఆర్ గారు కేసీఆర్ ట్యాక్సీని అక్కడికి పంపించిండా?
అట్లా జరగదు కదా. ఏ ట్యాక్స్ ఏ రాష్ట్రం పంపించదు, అట్లా పంపించే అవకాశాలు ఉండవు. ఇంకా అట్లా కాదు. ఇంకా కాకపోతే revanth reddy గారు కాంగ్రెస్ పార్టీకి ఫండింగ్ చేస్తాడంటే కొంత అర్థం ఉంటుంది, ఎందుకంటే కొంచెం ముఖ్యమంత్రి కాబట్టి ఆయన బాధ్యత ఉంటుంది, అట్లా చేసినంటే కొంత అర్థం ఉంటుంది. కానీ మోడీ గారికి ఎందుకు ఇస్తారు? అదంతా అంటే ఏదో రాజకీయ నాయకులు మాట్లాడాలి కాబట్టి మాట్లాడడం తప్ప అని ఏం లేదు.